మహబూబ్ నగర్ జిల్లా మణికొండ గ్రామంలో దేవాలయం నందు శ్రీ విరూపాక్షానంద గురువు గారు గత 2 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా గుడి ప్రాంగణం నందు ఆధ్యాత్మికంగా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఆయన గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చెప్పండి గురువు గారు, మీరు మీ వ్యక్తిగత జీవితం గురించి చెప్పండి ఫస్ట్ మొదలు.
ఓం నమః శివాయ. మనిషిగా జన్మించిన తర్వాత 84 లక్షల జీవరాశుల్లో ఉన్నతమైన జన్మ మానవ జన్మ కాబట్టి నా జీవితానికి దిశానిర్దేశం చేసింది పార్వతీ పరమేశ్వరులు. నాదంటూ ఇది ఇలా చేద్దాము అనేది ఆలోచన ఏనాడు లేదు. ఈ గ్రామానికి రావటం కూడా ఆ పరమేశ్వరుడి యొక్క మార్గనిర్దేశం. ఆ ప్రకారమే వచ్చాము, ఆ ప్రకారమే జరిపిస్తున్నాడు, ఆ ప్రకారమే జరిపిస్తాడు. ఎంతవరకు ఏంటి అనేది ఆ పరమాత్మ కింద.
కాబట్టి మన జీవితం ఆ పరమాత్మ పాదాల దగ్గర పెడితే బాధ్యత ఆయన తీసుకుంటారు. దీన్ని సర్వస్వ శరణాగతి అంటారు. సర్వస్వ శరణాగతి అంటే ఏది జరిగినా దానికి నువ్వు స్పందించకపోవటం. నీ జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా నీ పరిధిలోకి తీసుకొని నువ్వు మాట్లాడితే అలా జరిగితే బాగుండు, ఇలా జరిగితే బాగుండు అనుకుంటే మట్టుకి నువ్వు సర్వస్వ శరణాగతి చేసిన దాని కింద రాదు. ఎప్పుడైతే భగవంతుడి దగ్గర నీ జీవితాన్ని అర్పణ చేశావో ఆనాటి నుండి కాటికి పోయే వరకు కూడా ఆయన చేసేది ఆయనే చేస్తున్నాడు అనేది ఆయన మీద పెట్టి నువ్వు నడపటం తప్పనిచ్చి సూత్రధారి ఆయన, పాత్రధారులం మనం.
ఆధ్యాత్మిక పరంగా అవధులు దాటి మన లౌకికంగా ఆలోచన చేసి మీరు వ్యక్తిగతంగా జన్మించిన గ్రామము, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కారణం తెలుపగలరు?
వ్యక్తిగతంగా జన్మించింది శ్రీశైలం. జన్మకు కారణం గురుస్థానం శ్రీశైలం మల్లికార్జున స్వామి, భ్రమరాంబాదేవి. అక్కడ నుంచి చదువు నిమిత్తం విజయవాడ వెళ్ళి అక్కడ 7 సంవత్సరాలు ఉండి ఆ తర్వాత చదువు పూర్తయిన తర్వాత తిరుగుతూ అనేక ఆశ్రమాలు తిరిగి ఆశ్రమ ధర్మాలు పాటిస్తూ నేర్చుకుంటూ ఆ ఆశ్రమం నుంచి వేరే ఆశ్రమానికి, వేరే ఆశ్రమం నుంచి వేరే చోటకి ఏ విధంగా అయితే ఒక మనిషికి ప్రమోషన్ వస్తుందో ఆ విధంగా పంపిస్తూ చివరికి మణికొండ గ్రామానికి పంపించాడు శివుడు.
అంటే మణికొండకు రావడానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా? ఎవరి పరిచయం ద్వారా?
ఏమి పరిచయం ఉంది. ఈ గ్రామానికి చెందినటువంటి కమ్మరి యాదగిరిచారి అక్కడ మాణిక్యేశ్వర మాత ఆశ్రమంలో ఉన్నాడు.
ఓకే.
నేను అక్కడ ఒక వారం రోజులు అక్కడ రుద్రపఠనం చేస్తూ ఉంటే అమ్మవారి ముందు వీళ్ళు గ్రూపుగా ప్రతిరోజు దర్శనానికి వెళ్తుంటే అక్కడ ఈ యాదగిరిచారి పరిచయం అయ్యాడు. ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించి అక్కడ కొన్ని రోజులు ఉందామని ఉన్నప్పుడు నాకు పరిచయం అయినప్పుడు, ఆ పరిచయం అయిన తర్వాత సంవత్సరం నేను వెళ్ళిపోయాను వేరే ఆశ్రమానికి, తను వచ్చేసాడు. ఇక మా మధ్య ఎటువంటి సంభాషణలు కానీ ఏ విధమైన జరగలేదు. తర్వాత సంవత్సరం తర్వాత మెసేజ్ చేస్తే అప్పుడు స్పందించి నేను ఇలా వెళ్దాం అనుకుంటున్నాను, శ్రీశైలమే వస్తున్నాను, ఆయన దిశానిర్దేశం విడిచేస్తాడు అంటే ముందు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి భైరవపాడు వెళ్ళమని ఆయన సలహా ఇచ్చి ఫోన్ నెంబర్ ఇచ్చాడు. కానీ ఫోన్ నెంబర్ ఇచ్చాడు కానీ ఫోన్ మాట్లాడటానికి మనసు ఒప్పుకోలే.
అక్కడ నిర్వహణ చేసేది ఒక ఆడావిడ కాబట్టి మరి ఎందుకు మనసు స్పందించలేదు. వెంటనే ఎటో ఎందుకు మా గ్రామానికి రండి అని పిలిచారు.
యాదగిరిచారి పిలిచారు.
యాదగిరి సార్ పిలిచాడు. అప్పుడు నేను హైదరాబాద్ దగ్గర మణికొండ అనుకున్నాను, ఈ మణికొండ అనుకోలేదు.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా అనిపించింది అయ్యా?
ఎక్కడైనా ఈ లోకంలో మంచి చెడుల సంగమం రెండు ఉంటుంది గ్రామం అన్న తర్వాత. కాకపోతే ఏంటంటే ఈ గ్రామంలో దైవ కార్యక్రమాలకు సహకరించే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ ప్రకారమే ఈ కార్యక్రమాలు ముందుకెళ్తున్నాయి.
మీరు సన్యాస దీక్ష తీసుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
3 సంవత్సరాలు అవుతుంది.
అంటే ఇక్కడికి రాకముందే తీసుకున్నారు.
తీసుకున్నా.
అంటే మీరు ఈ మార్గానికి రావడానికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఏమైనా?
నాదంటూ ప్రత్యేకమైన కారణం ఏమి లేదు. మా గురువు గారు అయినటువంటి శ్రీ రమణానంద మహర్షి గారు 12 సంవత్సరాల తరువాత ఈ ఆయన ఉన్నటువంటి హైదరాబాద్ మహానగరానికి దగ్గరలో ఉన్నటువంటి మణికొండ గ్రామానికి నన్ను తీసుకుని రావడం జరిగింది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ పరమశివాయ నమః.
ఓం నమః శివాయ స్వామి.
కొంచెం గట్టిగా.
గత 2 సంవత్సరాలకెళ్ళి గుడిలో నిత్య హోమం, ఉదయం పూట అభిషేక స్నానాలు, సాయంత్రం పూట అభిషేకాలు. 2 సంవత్సరాల కింది వరకైతే భక్తుల తాకిడి అంటే మణికొండ గ్రామంలో గుడి ఉందని తెలుసు, కానీ గుడిలో భక్తులు ఎవరు రాకపోయేది. మామూలుగా బయటికి వెళ్ళి బయట మొక్కిపోవడం జరిగేది, ఆపదున్న వాళ్ళు వచ్చేది. కానీ ఇప్పుడు గత 2 సంవత్సరాలకెళ్ళి గుడి భక్తులతోన కిటకిటలాడుతుంది. దాంతోపాటు అయ్యగారు రావడం మాకు చాలా సంతోషం. స్వామివారి సేవకు పాత్రుడు అయ్యగారు విరూపాక్షానంద గారు వచ్చిన కాడ నుంచి భక్తుల తాకిడితో పాటు స్వామివారికి నిత్యం దీపారాధన చేయడం ఉదయం సాయంత్రం చాలా బాగుంది. భక్తుల సంఖ్య కూడా పెరిగింది గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా గుడికి సంఖ్య పెరగడం జరిగింది. గుడి లోపల కూడా మార్పులు చేర్పులు చాలా చేయడం జరిగింది. ఇంతకు ముందు గతంతో పోల్చుకుంటే 2 సంవత్సరాల కింది వరకు అయితే హోమశాల లేకుండే, హోమశాల కూడా కట్టియడం జరిగింది. తర్వాత అలాగే మనం గుడులు చూసుకుంటే నాగులకు కూడా నాగుల కట్ట లేకుండే, రేకుల షెడ్ కూడా లేకుండే. అంతా అయ్యగారి సూచనల మేరకు, భక్తుల సహాయ సహకారాల మేరకు ముందుకు దాతలు రావడం జరిగింది. అయ్యగారు వచ్చిన తర్వాత నిత్యం ఒకటి ఒకటి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ చాలా స్వామివారి సన్నిధిలో అభివృద్ధి చేయడం జరుగుతుంది.
ఇప్పటికైతే చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇంకా రాను రాను ఈ భక్తులు మరింత పెరిగి ఇంతింత భక్తుల తాకిడి పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓం నమః శివాయ.
మీరు శివమాల ఇప్పుడు వేసిండ్రు?
మేము శివమాల అంటే నేను ఇది 9వ సంవత్సరం నేను శివమాల ధరించడం. 8 సార్లు శివరాత్రికి వేయడం జరిగింది. ఈ ప్రత్యేకత ఏంటంటే కార్తీక మాసంలో శివకేశవులకు ప్రీతికరమైనటువంటి కార్తీక మాసం కాబట్టి మేము ఈ కార్తీక మాసం ప్రత్యేకత కోసం శివకేశవుల అనుగ్రహం పొందాలని ఈసారి కొత్తగా మణికొండ గ్రామంలో 41 రోజు మండల దీక్ష కార్తీక మాసంలో చేపట్టడం జరిగింది. ఇప్పటికీ 33వ రోజు చాలా అద్భుతంగా నిత్య పూజలు, 2 పూటల అభిషేకాలు, హోమం, నిత్య హోమం, ఆకాశ దీపంతో పాటు చాలా అద్భుతంగా దీక్ష కొనసాగుతుంది. నేను మరి వచ్చే సంవత్సరం అంటే ఫ్యూచర్లో కూడా కార్తీక మాసంలో కొనసాగించాలని కోరుకుంటున్నాను.
అయ్యా వచ్చినాక ఎట్లా అనిపిస్తుంది? అయ్యా రాకముందు ఎట్లుండే?
ఓం నమః శివాయ. నేను గుడికి గతంలో ఏదన్నా ప్రత్యేక కార్యక్రమాలు అప్పుడే వస్తుంటే, అయ్యి వచ్చిన తర్వాత కూడా ఒక 6 మంత్స్ వరకు నేను ఎప్పుడు గుడికి రాలేదు. తర్వాత ఒకసారి గణేష్ నవరాత్రులప్పుడు అయ్యే చేసే కార్యక్రమాలను బట్టి అయ్యని పరిచయం చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి రెగ్యులర్గా గుడికి వస్తున్నా. గుడిలో మాత్రం ఈ గురుగారు వచ్చిన తర్వాత చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి అమావాస్యకు పౌర్ణమికి హోమాలు జరగడము, అసలు మన విలేజ్ గురించి అంటే మన గ్రామం గురించి మిగతా గ్రామాల వాళ్ళు చాలా ఆనందంగా మన గ్రామం గురించి ఈ పూజా కార్యక్రమాల గురించి వాళ్ళు ఆనందం వ్యక్తం చేసి చర్చించుకుంటున్నారు. అయితే మన అదృష్టం మనకు ఈ మన గురువుగారు రావడం మనకు మన గ్రామానికి చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఏదైనా ప్రత్యేకమైన గుళ్ళ విధంగానే మన గుళ్ళో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా అంటే పెద్ద పెద్ద గుళ్ళల్లో పుణ్యక్షేత్రాల్లో జరిగిన విధంగానే మన గ్రామ గుళ్ళో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా నాకు తెలిసి అంతకన్నా ఎక్కువనే జరుగుతున్నాయని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఏదైనా కార్తీక మాసంలో నాకు తెలిసి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు కూడా జరుగుతూ లేదో, ప్రతిరోజు హోమము, ప్రతిరోజు శివసహస్రనామాలతోన హోమం జరగడము, అదేవిధంగా నవరాత్రి ఉత్సవాలు కూడా చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. గణేష్ ఉత్సవాలు కూడా చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ఇలా ప్రత్యేకమైన ఏ కార్యక్రమం వచ్చినా, ఏ పండుగ కార్యక్రమాలు వచ్చినా కూడా గురువుగారు వారి యొక్క మాట చాతుర్యంతోన భక్తులందరినీ మెప్పించి మన గుడికి ఎలాంటి ఆదాయం లేకున్నప్పటికీ కూడా దాతల సహకారంతోనే, అందరి దాతల సహకారంతోనే గురువుగారి యొక్క మాట తీరు అంటే గురువుగారి యొక్క శిష్యులతోన అందరినీ సహాయం చేపించి వాళ్ళందరి యొక్క దాతల సహకారంతో గుడిని చాలా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు. గురువుగారు ఇదే విధంగా మా గ్రామానికి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ. మా గ్రామంలో గత 2 సంవత్సరాల నుండి ఇంత గతంలో వాళ్ళ పరిశోధన చేస్తే గుడికి ఎవరు రాకలేకుంటే, ఎవరు భక్తులు ఇంతగానం లేకుండ్రి. మన గురువుగారు వచ్చిన తర్వాత గుడిలో కార్యక్రమాలు కానీ, భక్తిపరంగా కానీ, పూజలు కానీ, దైవ కార్యక్రమాలు కానీ విశేషంగా జరుగుతున్నాయి. అది మన పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. మానవుడు తను పుట్టి తరించాలంటే తన పుట్టుక గురించి తెలుసుకోవాలి. ఎవరు చెప్తారు? ఒక గురువు ముఖ్యం చెప్పారు. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నట్లు గురువు కావాలి. మానవ జీవిత పరమార్థం తెలుసుకోవాలంటే ఒక గురువు కావాలి. అలాంటి గురువు మనకు దొరికిండు ఈరోజు. మానవుడు ఎక్కడి నుండి పుడుతున్నాడు, ఎట్లా చచ్చిపోతున్నాడు, ఎందుకోసం చచ్చిపోతున్నాడు, ఏ విధంగా చచ్చిపోతున్నాడు అనే విషయాల గురించి క్లుప్తంగా వివరిస్తారు మన గురువు గారు. అదేవిధంగా భగవద్గీత పారాయణం, బ్రహ్మ విద్య ఇటువంటి క్లాసు చెప్పి మానవులని భక్తిపరంగా ఉత్తేజపరిచి వాళ్ళకు భక్తి ఏంది, భక్తిలో ఉంటే జీవిత రహస్యం ఏంది, ఎట్లా తరించాలి మానవులు పుట్టిన తర్వాత, ఎట్లా దానికి ఎవరు సహకరిస్తారు అనే విషయాల గురించి మాకు క్లుప్తంగా చెప్పి మమ్మల్ని చైతన్యవంతులుగా చేసి గురువుగారికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఇది మా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. నమస్తే.
చెప్పు.
ఓం నమః శివాయ. కార్తీక మాసంలో రోజు 108 దీపాలు వెలిగిస్తున్నాం గుడిలో. మంచి ప్రతిరోజు డైలీ ఒక యంత్రం వేసుకొని మంచిగా పూలతోటి అలంకరణ చేయడం కానీ ఇవన్నీ మంచిగా చేస్తాం. గురువారు వచ్చినాక గుళ్ళో కూడా వాటర్ ట్యాంక్ కానీ నీళ్ళ పైప్ లైన్లు కానీ మొత్తం మంచిగా చూసుకుంటున్నాడు. ఎక్కడ చెత్త లేకుండా చెదం లేకుండా గంటకోసారి ఉడిపియడం కానీ మంచిగా చేస్తున్నాడు గుడిలో. గురుగారు ఇట్లా చేయాలని కోరుకుంటున్నాను.
నువ్వు అయ్యగారు వచ్చినాకనే బాగా గుడికి రావడం
మంచిగా డైలీ గుడికి రావడం అయితే అయ్యగారు వచ్చినాకనే
ఎట్లా అనిపిస్తుంది? అయ్యగారు వచ్చినందుకు మేలేనా?
మేలు.
ఎట్లా మేలు అంటే భక్తిపరంగా?
మనకు భక్తిపరంగా చెప్పడం మేలు అనిపిస్తుంది.
Okay okay.
ఇంతకుముందు మనం వచ్చినా కూడా ఎవరు ఏదో చెప్పేటోళ్ళు లేకుండి, ఏదో చెత్త చెదారం అన్నట్లు గుడి నేను ఉంటుండే, అవన్నీ లేకుండా నీట్గా చేపించడం కానీ శుభ్రంగా గుడి మంచి రాగానే అంత ఆహ్లాదంగా ఉంది అన్నమాట.
అంటే శుభ్రంగా గుడిని ఉంచడం ఆహ్లాదంగా ఉంది. ఓకే
మంచిగా గుడికాడికి రాగానే.
చెప్పు.
అంతకుముందుకైతే భక్తి అయితే మేము 26 సంవత్సరాలు అయినా నా పెళ్ళై, కానీ అంతకుముందుకు ఎవరు కార్తీక మాసం అంటే ఎవరికి తెలియదు. ఎవరు పూజ ఆ కుంటలేందా అన్నట్టు పోతుండ్రి. కానీ ఇప్పుడైతే అయ్యి వచ్చినాక మార్పు అయితే వచ్చింది. దేవుడు అంటే ఏంది, దీపారాధన అంటే ఏంటి, గుడికొస్తే ఏమి, ఇంకా ఏది ఏమి చేస్తే ఏం మార్గం వస్తుంది అని ఈ గతంలో ఈ అయ్యి వచ్చినాక మనకైతే మార్పు అయితే వచ్చింది.
ఓకే.
నమః. ఓం నమః శివాయ.
ఫైల్ ఓపెన్ చేయాలి. ఫోటో కూడా ఉంది కదా.
అంటే శాశ్వతమైన కార్యక్రమాలు గుడిలో చేయాలి. ఈ కార్యక్రమాలు శాశ్వతమైనవి. మనం ఇవాళ ఉంటాం, రేపు పోతాం. ఎవరైతే శాశ్వతమైనది చేసి పోతారో వాళ్ళు శాశ్వతంగానే అక్కడ ఉంటారంట పైలోకంలో. కాబట్టి పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల ఈ సంవత్సరానికి కార్తీక మాసంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు నందీశ్వరుడు వచ్చి వాళ్ళకు సంబంధించినటువంటి మెట్ల మహాపడిపూజ కార్యక్రమం మొట్టమొదటిసారిగా చేసుకోబోతున్నారు. కాబట్టి చాలా అదృష్టం, చాలా పుణ్యదాయకం. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క జంట అభిషేకం చేసుకోవచ్చు. అంటే వాళ్ళు స్వాములు మినహా. స్వాములు ఎంతమంది ఉన్నారు? ఐదుగురు, ఐదా ఆరా?